డాన్సెస్ చూసాం, షూట్అవుట్ రౌండ్స్. బట్ గుక్క తిప్పకుండా అలౌకుగా దాదాపుగా పది నిమిషాల్లో డెబ్బై నుంచి వంద వాయిస్ల్ని మీకోసం ప్రజెంటేషన్ ఇవ్వడానికి నేను రెడీగా ఉన్నాను. సో మీరందరూ రెడీ అయితే ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొడితే మరి ఈ కార్యక్రమంలో ఎల్ఈడి స్క్రీన్ మీద మీకు వీడియోస్ ఫొటోస్ వస్తాయి. నేను విత్ ఇన్ సెకండ్స్లో వాయిస్ చేంజ్ చేస్తాను.
ఏ, నేను కూడా పడతాను.
ఏమండి, ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఆధ్యాత్మికంగా విచ్చేసినటువంటి భక్తులకు ప్రతి ఒక్కరికి నమస్కారాలు తెలియచేస్తూ ధ్యానం అనేది చాలా ప్ర- ఏమండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు ధ్యానం మీద ప్రతి ఒక్కరికి పెట్టినటువంటి ఆ మక్కువ ఈరోజు ప్రతి మనిషిని ఆరోగ్యంగా ఉన్నతంగా ఉంచుతుందన్నమ్మా, ఎందులో ఏమాత్రం సందేహం లేదు. మీకు గరికపాటి ఉన్నది ఉన్నట్టుగా చెప్తా. జై శ్రీమన్నారాయణ. సర్వే జన సుఖినో భవంతు. సర్వజనులు సంతోషంగా ఉండాలంటే ధ్యానం చేయాలి. అయిపోయా. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీరామ.
ప్రతి ఒక్క నమస్కారం. ఆరోగ్య సూత్రాలకి స్వాగతం. ప్రతి ఒక్కరూ ఆరోగ్య సూత్రాలు పాటించాలంటే ఆహారమే కాదు, ఏమండి, ధ్యానం చేయాలి.
ధ్యానం
ధ్యానం చేయడం వల్ల జీవితంలో ప్రతి మనిషి ఏదైనా సాధించాలి అనుకుంటే తను మానసికంగా సంతోషంగా ఉండాలి. సంతోషంగా ఉండాలంటే ఏం చేయాలి? ధ్యానం చేయాలి.
ధ్యానం చేయాలి.
అప్పుడే ప్రతి మనిషి అనుకున్న ఆశయాలు సాధిస్తాడు. Yes or no?
Yes.
India is the most beautiful country. I love my Indian people and thank you so much for the majority of people of the meditation students. They have a great and bright futures and thank you so much. मित्रों से मैं भाई और बहनों, मैं हिंदुस्तान के लिए स्वच्छ भारत का हूँ।
మేరే దోస్తో.
అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? మీ సోనియా గాంధీ हूँ. Our Rahul beta, upcoming Prime Minister, thank you so much. He doing of the meditation also and thank you so much. నమస్తే అక్కయ్య, నమస్తే చెల్లమ్మ, నమస్తే నమస్తే నమస్తే. మీ అందరూ చూస్తున్నప్పుడు మనసు ఉత్సాహంగా సంతోషంగా ఉందని చెప్పడంలో ఏ మాత్రం సందేహం లేదని చెప్తా ఉన్నాను. ఏం మాట్లాడుతున్నారు? కూర్చో, నేను మాట్లాడతా, మధ్యలో మాట్లాడతావా? ఈరోజు మరొకటి మరొకటి కాదు, అందరూ కూడా సంతోషంగా ఉండాలంటే మాట్లాడడం కదయ్యా, కళ్ళు మూసుకొని ధ్యానం చేయాలి కదా. నేను చెప్ప అరే బాబు, ఓయ్, ఈరోజు చూస్తా ఉన్నాం బాబాయ్, ఇంతమంది జనాలు కూడా అందరు కూడా చాలా శాంతంగా ప్రశాంతంగా ఉన్నారు, అందరు సంతోషంగా ఉన్నారంటే ఈరోజు మన యొక్క గురువు గారు చేసినటువంటి కార్యక్రమం. నేను ముందే చెప్పాను తమ్ముళ్ళు. అదే మాదిరిగా చూస్తే ఈ రోజు నేను కూడా ఇంత ఆరోగ్యంగా ఉన్నానంటే ధ్యానం చేయడం వల్ల. మీరు కూడా అదే ఆరోగ్యంగా ఉండాలి, ఆ విధంగా ముందుకు పోవాలని చెప్తే ఏ ఏంది లొల్లి ఆడోళ్ళు ఆడోళ్ళు మోపోయినారు.
రాహుల్ మెడిటేషన్ చేస్తున్నాను. పత్రిజీ గురువు గారిని చూసి నేర్చుకోవాలి. ఇట్లా అయితే అవుతుందా? ఆరోగ్యంగా ఉండాలంటే కీలకత మొక్కలు కాదు. అన్న వచ్చాడు, అన్న విన్నాడు, అన్న ధ్యానం చేశాడని చెప్తా ఉన్నాను. ఈరోజు వేచేసిన ప్రతి ఒక్కరికి నమస్కారాలు తెలియజేస్తూ అన్నలు తమ్ముళ్ళు మీ అందరిని చూస్తున్నప్పుడు చాలా సన్న.
పాదయాత్ర అంటే ఏంటండి?
పాదాలతో నడిచే యాత్ర.
పాదయాత్ర అంటే పాదాల మీద నడుస్తూ చేసే యాత్ర. ధ్యానం అంటే ఏంటండి? కళ్ళు మూసుకొని శ్వాస మీద పెట్టేదే ధ్యానం.
నేను చూశారు కదా తమ్ముళ్ళు, అసలుకే ఈ సెంటర్ స్థాపించింది నేను. గురువు గారు దగ్గర నేను నేర్చుకున్నాను ఎన్నో విషయాలు, అందుకే శాంతి దూతనయ్యాను. నా తెలుగు ఇంటి ఆడపడుచులకు, నా అన్న తమ్ముళ్లకు, విచ్చేసిన ప్రతి ఒక్కరికి ఏ దేశం ఎగిరినా ఎందుకు అడిగినా పొగడరాని తల్లి భారత భూమిని అన్నట్టుగా నిజంగా మీ అందరూ చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది. నేను కూడా ఎంతగానో మెడిటేషన్ చేస్తూ ఈరోజు ఎన్ని సంవత్సరాలు ఆరోగ్యంగా ఉన్నా. అందరూ కూడా మీరందరూ కూడా అదే విధంగా ముందుకెళ్ళాలి. నిజంగా మహేష్ చేసే సినిమాలే కాదు, మహేష్ అంత అందంగా ఉన్నాడు, నేను ఇంత అందంగా ఉన్నానంటే ప్రతి ఒక్కరు కూడా మెడిటేషన్ చేయడం వల్లే. మీ అందరం చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది. అందరూ కూడా <laughs> జానకి చాపందుకో జానకి, నా యాది ధ్యానం చేయాలరా. ఒరే గంగులు సుబ్బులు రండిరా. ఓహో, ఎంతమంది వస్తారనుకోలేదా నేను. అందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఈ సోగ్గడ సోమనాథుడు ఎట్లా తెలుసా? ఆహా, మనం కూడా హ్యాపీగా మెడిటేషన్ చేయడం వలన. ఓహో ఏంటో అందరూ కూడా చేసిన దసరాలు కొట్టు ఎస్పీ డొక్కలు కొట్టి డీకీలు పెట్టేయగలను. మనిషి అన్నాక కాసంత కళాపోషణం. సెక్రటరీ కూర్చోవయ్యా, మాట్లాడుతున్నాను కదా. ఈ రోజు ఇంతమందిని చూస్తే అయ్యే బాబోయ్, అయ్య బాబోయ్, నేను చచ్చిపోతా. ఒరే నువ్వు మాట్లాడేది తెలుగా, తమిళవా, మలయాళమా? అయ్య బాబోయ్, అయ్య బాబోయ్, ఏంటయ్య బాబు, అరే వచ్చేసావా? అయ్య బాబోయ్ నేను చచ్చిపోతాను అయ్యా. అరే ఏంద్రా ఎప్పుడు చూసినా ప్రీతి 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 అంటా కూర్చుంటావు. అరే ఒక్కసారి మెడిటేషన్ చేయరా, మొత్తం ఆ మైండ్లో ఉన్న ఖరాబ్ అంతా పోయింది. ఎప్పుడు చూసినా ప్రీతి వైరస్ పట్టింది ఏంద్రా నీకు? అరే నా వల్ల ఇబ్బంది అనిపిస్తే.
అన్న అందరికీ నమస్కారం అన్న. అన్న నల్ల పాలు నల్ల తాచులెక్క మీ అందరు చూస్తుంటే చాలా సంతోషంగా ఉందన్న. ఇంతమంది వచ్చారన్న, ఇంత పిరమిడ్లోకి వెళ్ళి ధ్యానం చేసి.
బి బాలిక మామూలు బాలిక కాదు, దేవాకన్య.
మామూలు బాలిక రా బాలిక రా
అందరూ కూడా దేవాకన్యలాగా ఉండాలి అంటే గురూజీ చెప్పిన మాటలు ప్రతి ఒక్కరూ పాటించాలి.
బాలిక.
ఓడి పిచ్చి పుల్లన్న, ఓడి పిచ్చి జక్కన్న, జాంబో కుయ్యో, నాకు ముందే తెలుసు వాడు బరుపోతాడని. అబ్బో లల్లులు డిష్ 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 అభిషే. అయ్య బాబోయ్
ఇదిగో ఇందాక పిరమిడ్కి వెళ్ళి ధ్యానం చేస్తాను. ఇదిగో ఫోన్లు కూడా ఆఫ్ చేస్తారు, మామూలుగా లేదు. క్రమశిక్షణ అంటే ఎట్లా ఉండాలి. అందరు కూడా ఇదిగో అలాగే ముందుకు వెళ్ళిపోతూ వెళ్ళిపోవాలని మనస్ఫూర్తిగా.
అయ్యో అయ్యా ఏంది జనాలు అంటే ఎగసగలు కనబడుతున్నారా ఏంది? అబ్బా మాత్రం ఏం చేయలేమా ఏంది?
మీ ఇంట్లో బల్లి ఉందా? బల్లి గోడ మీద ఉందా? అది ఆడదా మగదా? అబ్బా వచ్చేసావా? ఎంఎస్ నారాయణ, ఎం అంటే మందు, ఎస్ అంటే చెడు. ఛే! నా మటుకు నేను ధ్యానం చేస్తుంటే నన్ను మందు తాగమని రెచ్చగొడతావా? రెచ్చగొడితే రెచ్చగొట్టు, ఎలా చేయాలో చెప్పండి రా. ప్రతి కొరకోడు వచ్చే అమ్మంత వచ్చే అమ్మంత సెటప్ పేజ్లో సేటిది ఇటు పాట పాడాలా? చెరుకు తోటలో చట్టడి బియ్యం లగెత్తు కొడితే లడ్డండ, ఆ లడ్డండ అయితే ఓకే. ఏంటి కూర్చొని ధ్యానం చే బావా.
ఆ విక్రమ్ రాథోడు వచ్చేసాడంట బాబోయ్, నీకు మొత్తం చిత్తా చిత్తా బావా. నువ్వు రాముడు అయితే నేను రామదాసుడు బావా. టోటల్గా బాడీ అంతా చిత్ర చిత్ర బావోయ్, మామూలుగా ఉండదు బావా.
ఏమిరా ధ్యానం చేయకుండా అందరు గబ్బులేపుతున్నారే. అందరు కూడా గబ్బు లేపకుండా ఉండాలంటే మీ బండ బడవ ఒక్కసారి కూర్చొని బాసిపెట్టేసుకుంటారా, గబ్బంతా పోయింది.
అల్లుడు గారు ఆఫీస్ నుంచి వచ్చేటప్పుడు మీరు కూడా మెడిటేషన్ చేసుకొని రండి. అందరూ కూడా చాలా పీస్ఫుల్గా ఎగేసుకొని దిగేసుకొని చాలా సంతోషం.
అన్నా మరదే ఎందుకో ఏమిటి ఎలా ఆ ఒకటి అడగద్దన్నా. పిచ్చక పిచ్చక పిచ్చ పిచ్చకన్నాయ్. ఎవరే నువ్వు గ్రామాంతరవాసి కప్పలాగున్నావా? అక్క వచ్చేసావా? ఏమక్క ఒకటి కాదు రెండు కాదక్క, ఎన్ని సంవత్సరాలు ధ్యానం చేయకుండా ఉంటావే సిట్టి తల్లి, చేయవే. మొత్తం బొమ్మాలీలు అయిపోయారు, దయ్యాలు అయిపోయారు. రాజా నేను కూడా చెప్తున్నా, నేను టీవీలో కోపడతా కానీ ఇంటికి వెళ్ళి మెడిటేషన్ చేస్తా రాజా, అందుకే ఇంత ఎనర్జీగా ఉంటా రాజా. I love you. మీరు కూడా అలాగే ఉండాలి కదండి, లేదంటే వెళ్ళిపోతారు. ఏమండి తరతరాల నుంచి మా మగజాతిని తొక్కేస్తున్నారండి మీరందరూ కూడా. మొగుడు పిల్లలు సంతోషంగా ఉండాలంటే చూడాల్సింది సీరియల్స్ కాదే, మెడిటేషన్. గురువు గారి వీడియోలు చూడండి. నా కరివేపాకు, నా జీలకర్ర బెల్లం.
అల్లుడు గారు అదిగో this is awesome Appi, what are you doing? I am your awesome Appi, I will also doing meditation. What is this? I am so happy. Thank you so much Sreemukhi.
నాకు కూడా గురువు గారి గురించి జీవిత చెప్పింది. అప్పటి నుంచే అది నేను అది అది చాలా బాగున్నాను. అది తెలుగు కూడా అది కొంచెం అది ఇది నేర్చుకున్నాను పత్రిజీ గురువు గారికి.
ఏడుకొండలకి అన్నమయ్యా, శ్రీరాముడికి బతకన్నప్ప, మీ అందరికీ నేనని చెప్తూ Bandla Ganesh, my god is power star Pawan Kalyan అని చెప్తూ నేను కూడా మెడిటేషన్ స్టార్ట్ చేశాను.
మనంతా ఎక్కరం అంటే ఏం మాత్రం చెల్లెమా, ఎక్కడెక్కడికో వెళ్ళడం కాదు, ప్రశాంతంగా ఉండాలంటే అందరూ మెడిటేషన్ చేసుకొని పీస్ఫుల్గా ఉండాలి. ఆ మాత్రం వెళ్ళిపోతూ ముందుకెళ్ళిపోతే అయిపోదు. ఎక్కడెక్కడ
అమ్మ రామ్మ రా అప్సరస, వచ్చేసావా అనిత? ఇప్పుడేనమ్మా ఐదింటికి లేచి మ్యూజిక్ పెట్టుకొని ధ్యానం.
తిన్నామా పడుకున్నామా తెల్లారిందా? ప్రతి ఒక్కరు కూడా ఎలాగే ఉన్నారు. అందరూ హ్యాపీగా ఉండాలంటే అందరూ మెడిటేషన్ చేయాలి. ఎవరు కూడా పక్కన వాళ్ళ గురించి ఆలోచించకుండా ప్రశాంతంగా బతకాలి.
ఒరే రాఘవ, నిన్ను చూస్తే నాకు భయం వేస్తుంది రాఘవ. ఇదిగో పిన్ని, వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే అబ్బా నా పోతా. ఏమండి వచ్చేటప్పుడు
ఎరా దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు తెలుసు కదా. అరే అరే మీరెవరండి వెళ్ళిపోమంటానికి మీదా ఈ దేశం? అరే సార్, ప్రతి మనిషి సంతోషంగా ఉండాలంటే అందరు నవ్వుతూ ఉండాలంటే, నవ్వు ఉండాలంటే మనిషికి
ఈ యుద్ధం కూడా ఆ తర్వాత నువ్వేట్రా ఓ దాడి చేస్తానే ఏదో సాధించాలనుకుంటారు, కూర్చొని అడిగి చూపించండి రా. అరే మెడిటేషన్ చేయమని చెప్పండి రా. ఆడేటో ఆడేదానం కమ్ముకుంటున్న కారు చీకట్లని మింగేసి విర్రవీగుతున్నారా భైరవ. ఓడిపోయిన నీ ప్రేమ కోసం చీకటి తలుపులు తెరుచుకొని మళ్ళీ పుడతావురా భైరవ, మళ్ళీ పుడతావు. ఏ మాన్సింగ్
ఒసే అరుంధతి, నన్ను చంపి ఈ సమాధిలో కుళ్ళబెట్టిన నిన్ను
వదలబొమ్మాలే వదల, వస్తా వస్తా కసిగా నిన్ను ఈ సామ్రాజ్యానికి రప్పిస్తా.
ఒక్కసారి ఆ పురాణాలు దాటొచ్చి చూడు. అవసరాల కోసం దారులు తొక్కే పాత్రలు తప్ప హీరోలు విలన్లు లేరు ఈ నాటకంలో. ప్రతి మనిషిలో కూరుకుపోయిన ధర్మం ఒక్కటే, అహం.
ఏమయ్యా గల్లీలో తిరిగేసి లీనా కొడుకు అనుకున్నావా? నా రొట్టే సపరేటు. అరిస్తే కరుస్తా, కరిస్తే అరుస్తా, విలువిలామంటూ వస్తా. ఈ పోస్ట్ పైన కడి దబ్బ అబ్బ జబ్బ దబ్బ అని.
నిజంగా ఇంతమందిని చూస్తున్నప్పుడు మీరు చూపిస్తున్న ఆ ప్రేమ, మీరు చూపిస్తున్న ఆ ఉత్సాహం, మనిషి ఇంత సంతోషంగా ఉన్నాడంటే గురువు గారికి నిజంగా హృదయపూర్వక అభినందనలు తెలియజే. Maximum presents unstoppable season four. మరి ఈరోజు నాన్నగారు కూడా ఆ రోజులో ధ్యానం చేసేవారు. ఆ రోజు అక్కడ అలా వచ్చి ఈరోజు ఇక్కడ ఇంత సంతోషంగా.
నేనమే నాగార్జున, బిగ్ బాస్ సీజన్ ఫోరే కాదు, ప్రతి ఒక్కరు కూడా హ్యాపీగా ఉండాలంటే మీరు కూడా నాలాగే మెడిటేషన్ చేయాలి. <laughs> ఏం బానో ఏం
నిజంగా ఈరోజు మీ అందరిని చూస్తుంటే మీరందరూ కూడా నాకు ఒక ఆదర్శంగా మిగిలారు. మీరందరూ కూడా అందరూ కూడా ఇదే విధంగా మీరందరూ కూడా ఈరోజు ఐక్యతగా ఉండి ఈరోజు ఇంత గొప్ప సభకి మీరు వచ్చారంటే
<laughs> కాబాలేరా. అతిగా ఆవేశపడే ఆడది, అతిగా ఆవేశపడే మగాడు పైకి వచ్చినట్టు చరిత్ర లేదు. రోబో జుజుబి తెలుసు కదా మన దారి, రహదారి.
ఓయ్ సుజయ్, ఏంటే చెత్త వెళ్ళిపోతున్నావు? ఏ కమిషనర్ కూతురుగా మొగుడు రారా? కమిషనర్ కూతురు పెళ్లి చేసుకురా ఏంటే? రాథోడ్ విక్రమ్ సింగ్ రాథోడ్ ఐపీఎస్ ఆ మాత్రం ఉంటదే బాబోయ్.
ఏమంటే ప్రెసిడెంట్ గారండి, నేను మీ సిట్టు బాబునండి. మీరు ఇచ్చిన డబ్బు మూట ఆ పెరట్లోనే పెట్టేసండి. మా అన్న ఏంటండి గొంతు మీద కత్తి పెట్టుకున్నాడు, అలా ఉంటుందండి ప్రెసిడెంట్ గారి దెబ్బ అంటే. ఆ మాత్రం చూసుకుని
ఏంటి ఇందనం చూస్తాను ఏదో పెట్టమో వేసుకొని, నీ హైట్ ఎంత నా హైట్ ఎంత, ఓ తెగ తిప్పేసుకుంటున్నావేంటి? లైఫ్లో గోల్ అంటూ పెట్టుకోండి, మీకన్నా తోపు ఎవరు లేరు ఇక్కడ, అనుకున్నది సాధించండి.
అయ్య బాబు, మా అంటే సిగ్గేస్తా darling, thank you so much. నువ్వేట్రా ఎప్పుడు నవ్వా పేపర్లు వచ్చి స్కూల్ పోతే ఎలా తెలుసా, రై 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 అంటూ నా వాట్సాప్ వాట్సాప్ మా రౌడీ గాయస్.
అండ్ మీ అందరిని చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది. అండ్ నేను కూడా ఎప్పుడు కూడా మీలాగా హ్యాపీగా ఉండాలంటే మిమ్మల్ని ఫాలో అవుతా. And thank you so much.
నీ విశ్వాసం చూస్తుంటే ఎప్పటికప్పుడు నాకు ముత్తిపోతూనే ఉంటుంది కట్టప్ప. నన్ను చంపాలన్న కసి నీ కళ్ళల్లో దాగుందని తెలుసు. ఎలా కట్టప్ప చంపి విడుదల.
హాయ్ అండి, నేనండి ఉప్పల్ బాలండి. ఇక్కడికి మెడిటేషన్కి వచ్చానండి, చాలా హ్యాపీగా ఉందండి. నేను కూడా హ్యాపీగా మెడిటేషన్ చేస్తాను. Thank you so much అండి. ఇక్కడ పిలిచారు అందరు కూడా ఇలాగే హ్యాపీగా ఉండాలి. ఏమండి, ఆటగాడు అంటే మామూలు ఆటగాడు కాదండి. నేను ప్రపంచంలో ఇన్ని దేశాలు తిరుగుతానంటే ఊరికనే తిరుగుతాను చెప్పండి. మెడిటేషన్ చేసుకుంటాను పొద్దున్నే. ఈ గుంటగలు ఎవ్వరు మాట వినట్లేదు. అరే మారండ్రా అంటే కనుక అబ్బే ఆటగాళ్ళు అంటారు.
ఏమర్రా ఈ డొక్క చ ఎండి కరుగుల బంగారు కరుగుల మనసు కరగదమ్మ ఏందో అన్నా ఉండి లెక్క లెక్క ఉన్న ఆ డొప్పలు బలగడిచ. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఇక్కడ ఈ ప్రాంతానికి వచ్చాం. ప్రతి మనిషి జీవితంలో ఏదైనా సాధించాలంటే మనం హెల్ప్ చేయడానికి రెడీగా ఉన్నాం కదా. ఎందుకంటే ఈరోజు ప్రతి ఒక్కరు కూడా మెడిటేషన్ వల్ల చాలా అంటే చాలా. సో ఇప్పుడు నా పాయింట్ ఏంటంటే, లైఫ్లో ప్రతి మనిషి అనుకున్న సాధించాలంటే ఫస్ట్ మనశ్శాంతిగా ఉండాలి. మనశ్శాంతిగా ఉండాలంటే మెడిటేషన్ చేయడం. సో ఎర్లీ మార్నింగ్ నేను లేచి చేసే పని అది. Thank you thank you అండి, thank you so much.